నెల్లూరు సిటీ నలభై ఏడవ డివిజన్ మహాలక్ష్మి గుడి నందు నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ పాటూరి రామకృష్ణ ఆధ్వర్యంలో మంత్రి నారాయణ ఫ్లెక్స్ కి పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ భగత్ సింగ్ కాలనీ నందు నారాయణ ఆధ్వర్యంలో పేదలకు పద్నాలుగు వందల ఇళ్లకు పట్టాలు ఇవ్వటం చాలా సంతోషకరమైన విషయమని, అందులో మన స్వర్ణకారులు వాళ్ళకు కూడా పట్టాలు ఇవ్వటం ఆనందంగా ఉందని వారు ఆనందం వ్యక్తం చేస్తున్నామని మీడియా ద్వారా తెలియజేశారు.
జై బాబు, జై బాబు, జై నారాయణ.
చెంగన్న ఎందుకు దూరంగా పోయినాడు? అరా జిందాబాద్ తెలుగుదేశం పార్టీ జిందాబాద్. నారాయణ గారి నాయకత్వం, పొంగూరు నారాయణ గారి నాయకత్వం, పొంగూరు నారాయణ గారి నాయకత్వం, నారాయణ గారి నాయకత్వం, నారాయణ గారి నాయకత్వం, నారాయణ గారి నాయకత్వం. నెల్లూరు సిటీ ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారి నాయకత్వంలో మనకి నెల్లూరులో గౌరవ మంత్రివర్యులైనటువంటి నారాయణ గారు భగత్ సింగ్ కాలనీ అంటే వెంకటేశ్వరపురం యాభై నాలుగో డివిజన్లో పద్నాలుగు వందల మందికి ఇళ్లకు పట్టాలు ఇప్పించడం జరిగింది. ఇంతవరకు ఇన్ని సంవత్సరాల్లో ఏ గవర్నమెంట్ కూడా చేయని విధంగా పేదలు నివసించే భగత్ సింగ్ కాలనీలో పెన్నా ఒడ్డున పేదలు ఎంతోమంది ఇబ్బంది పడుతూ వారికి ఇంటికి ఎటువంటి సౌకర్యాలు లేకుండా, ఎటువంటి లోన్లు లేకుండా బయట ఏదైనా లోన్లకు వెళ్ళినప్పుడు ఈ పట్టాలు చెల్లుబాటు కావని, మీరు నివసించే ప్రాంతం ఇది ఆమోదయోగ్యం కాదని తెలియజేస్తూ అందరూ గవర్నమెంట్ అధికారులు ఇన్ని రోజులు చెప్తూ వచ్చారు. దీని మీద ఛాలెంజ్గా తీసుకున్న మన మంత్రివర్యులు నారాయణ గారు ఎంతో గొప్పగా మన అసెంబ్లీలో ఆమోదం పొందే విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సీఎం గారి దగ్గర తీసుకెళ్లి ఈ సమస్యను మొత్తం వివరించారు. ఈ వివరించినప్పటి నుంచి మొత్తం సార్ ప్రతి డిపార్ట్మెంట్కి తెలియజేసి మన చంద్రబాబు నాయుడు గారు ఎంతో గొప్పగా ఈ విషయాన్ని ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి చెప్పి ఆమోదం పొందే విధంగా అక్కడ డ్రైనేజ్లు, సిమెంట్ రోడ్లు, కాలువలు, ఇల్లు అన్నీ పటిష్టంగా నిర్మించుకొని ఉన్నారు. వారికి ఏం కావాలో అన్ని ఏర్పాటు చేయమని చెప్పి సీఎం గారు ఆదేశించడం జరిగింది. ఈ ఆదేశానుసారం మొత్తం మంత్రి గారు అందరి అధికారులతో కలిసి ఈరోజు అక్కడ శాశ్వత పట్టాలు వచ్చే విధంగా వారందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు భగత్ సింగ్ కాలనీలో ఒక పండుగ వాతావరణంలో పేదలందరూ నారాయణ సార్కి పూలాభిషేకం మొత్తం ఒక పట్టాభిషేకం లాగా చేస్తూ ఉన్నారు. వారి ఆనందానికి అవధులు లేవు. నెల్లూరులో, నెల్లూరు సిటీలో ఓ డ్రైనేజీలు అయితేమి, రోడ్లు అయితేమి, ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అయితేమి, సీసీ కెమెరాలు అయితేమి, పోలీసు వ్యవస్థ అయితేమి ఎంతో పటిష్టంగా తీసుకెళ్తూ నారాయణ సార్ ఈరోజు మన నెల్లూరు సిటీని గొప్ప ఆదర్శంగా తీసుకెళ్తున్నాడు. అటువంటి నారాయణ సార్కి ప్రజలందరూ అభిమానం, వాళ్ళ యొక్క గొప్ప ఆశీర్వాదాలు ఉండాలని తెలియజేస్తూ.
నియోజకవర్గంలోని వెంకటేశ్వరం దగ్గర ఉండే భగవత్ భగత్ సింగ్ కాలనీలో పద్నాలుగు వందల మంది కుటుంబాలకు నలభై సంవత్సరాలుగా బీఫారం పట్టాతో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి ఎట్లయినా పట్టాలు ఇవ్వాలని చెప్పే ఉద్దేశంతో ప్రజలు నారాయణ గారి దృష్టికి తీసుకొచ్చిన దృష్ట్యా చంద్రబాబు గారితో మాట్లాడి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, అలాగే are and B, తర్వాత పీడబ్ల్యూడి, తర్వాత రెవెన్యూ శాఖ, తర్వాత లా డిపార్ట్మెంటు అందరితో మాట్లాడి చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా తీసుకొని పోయి ఈరోజు మంత్రివర్గ సమావేశం ఉంది కాబట్టి నిన్న రాత్రి తెల్లవారుజామున మూడు గంటలకి అందరితో మాట్లాడి ఓకే చేయించి దాన్ని ఈరోజు ఉదయాన్నే మంత్రివర్గ సమావేశంలో పెట్టి ఓకే చేయించినందుకు నారాయణ గారికి మేమందరం కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇదే విధంగా నెల్లూరు సిటీలో కూడా ఇంకా ఇలాంటి చాలామందికి కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
మన రాష్ట్ర మంత్రివర్యులు మన నెల్లూరు నగరంలోని యాభై నాలుగు యాభై నాలుగో డివిజన్ భగత్ సింగ్ కాలనీలో ఉండే నివసించే ప్రజల కోసం పద్నా దాదాపు పద్నాలుగు వందల కుటుంబాలు నివసిస్తున్నాయి. పోయిన ఎలక్షన్లో భాగంగా తిరిగినప్పుడు అక్కడ ప్రజలు మన నారాయణ సార్ దృష్టికి మాకు శాశ్వత పట్టాలు లేవు, ఓన్లీ పొజిషన్ సర్టిఫికెట్స్ ఇచ్చేస్తున్నారు, మేము ఎక్కడ లోన్ పెట్టుకోవాలన్నా లోన్ రావటం లేదు, అదేవిధంగా పెళ్ళిళ్ళ పిల్లల పెళ్ళిళ్ళకి ఏమైనా అమ్ముకోవాలన్నా అమ్ముకోలేకపోతున్నాం అని చెప్పి నారాయణ సార్ దృష్టికి తీసుకురావడం, అదేవిధంగా మన నారాయణ సార్ గారు అప్పటి నుంచి ఒక మాట ఇవ్వడం జరిగింది వాళ్ళకి. ఆ మాట ప్రకారం దాని మీదే కాన్సన్ట్రేషన్ చూసి ఇక్కడ ఉండే రెవెన్యూ డిపార్ట్మెంట్తో, అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో అందరితో చర్చించి వాళ్ళకి ఎలాగైనా ఆ పద్నాలుగు కుటుంబాలకి దారి చూపించాలా మనం అని చెప్పి ఉద్దేశంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి తీసుకుపోవడం, ఆయన కూడా మన నారాయణ సార్ చెప్పిన సమస్యను స్పందించి మనం తప్పకుండా సాయం చేద్దామని చెప్పి నిన్న క్యాబినెట్లో ఆమోదించడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు మనం నలభై ఏడవ డివిజన్లో మన కార్పొరేటర్ నారా రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మిగతా సీనియర్ నాయకులందరూ సమక్షంలో ఇక్కడ నారాయణ సార్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది.